Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం సింగరేణిలో ఉద్యోగ జాతర అంటూ రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. ఏడాదిలోగా 1900 ఖాళీలు భర్తీ, కొత్త గనులతో యువతకు ఉపాధి, మరో 1600 మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్లాంట్ అంటూ ఇచ్చారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించినట్లుగా అయితే ఇది మనకు ఆంధ్రప్రభ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. సింగరేణి ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ఏడాదిలో సింగరేణి ఆధ్వర్యంలో దాదాపు 1900 ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇందులో భాగంగా గత వారంలో 489 ఉద్యోగాల నోటిఫికేషన్లు జారీ అయ్యాయని, మరో 1352 ఉద్యోగాల భర్తీకి అతి త్వరలో నోటిఫికేషన్లు విడుదల కానున్నట్లు ఆయన వెల్లడించారు. మంగళవారం హైదరాబాద్ బంజారా హిల్స్లో నిర్మించనున్న సింగరేణి అతిథి గృహానికి భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ, సింగరేణి విస్తరణ చర్యల్లో భాగంగా సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో జైపూర్లో నిర్వహిస్తున్న ప్రస్తుత 1200 మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ ప్రాంగణంలో త్వరలోనే 800 మెగావాట్ల సూపర్ క్రిటికల్ ప్లాంట్ ఏర్పాటుకు శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. రామగుండంలో జెన్కో ఆధ్వర్యంలో దశాబ్దాల క్రితం నిర్మించిన ప్లాంట్ ఆవరణలో 800 మెగావాట్ల ప్లాంట్ ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లు తెలిపారు. దీంతో సింగరేణి థర్మల్ సామర్థ్యం 2800 మెగావాట్లకు చేరుతుంది అని అన్నారు. అలాగే సింగరేణి సుస్థిర భవిష్యత్తు కోసం ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి కోసం కొత్త గనులను ఏర్పాటు చేయాలన్న దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తున్నట్లు వివరించారు. సింగరేణి ఆధ్వర్యంలోని రాష్ట్రంలోని భారీ జలాశయాలపై ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్లు, ఓపెన్ కాస్ట్లపై పవన విద్యుత్ వంటివి ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు చేస్తున్నామని అన్నారు. సింగరేణి సమస్యలపై మానవీయ కోణంలో ముందుకు వెళ్తున్నామని, తాము తీసుకునే నిర్ణయాలన్నీ సింగరేణి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసేవిగానే ఉంటాయని అన్నారు. సింగరేణి సంపదను పెంచడమే తమ లక్ష్యమని, అలా పెంచిన సంపదను కార్మికులకు పంచడమే ధ్యేయమని ప్రకటించారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతను పోటీ పరీక్షలకు సన్నద్ధం చేసేందుకు వీలుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లను త్వరలో ప్రారంభిస్తామని అన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో సింగరేణి కీలక పాత్ర పోషిస్తుందని, ఈ సంస్థను అభివృద్ధి చేయడం, కొత్త ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. సింగరేణిలో ఎస్సీ, ఎస్టీ లైజన్ ఆఫీసర్లు ఉన్న మాదిరిగానే బీసీ లైజనింగ్ ఆఫీసర్ నియామకాన్ని చేపట్టేలా చర్యలు తీసుకోవాలని యాజమాన్యాన్ని ఆదేశిస్తున్నట్లు తెలిపారు. సింగరేణి సీఎండి ఎన్ బలరాం మాట్లాడుతూ గత 100 రోజుల్లో సింగరేణిలో కార్మికుల సంక్షేమానికి, సంస్థ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అనేక కార్యక్రమాలను చేపట్టినట్లు వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సంస్థను దేశంలోనే అగ్రగామి సంస్థగా నిలబెడతామన్నారు. ఈ మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిల్ల శ్రీధర్ బాబు, హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి, వివేక్ వినోద్, మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఇంకా ప్రేమ్ సాగర్ రావు, మాజీ ఎంపీ అజారుద్దీన్, ఐఎన్టీయూసీ నాయకులు జనక్ ప్రసాద్ తదితరులు దీనిలో పాల్గొన్నారు అంటూ ఇచ్చారనమాట. సో ఈ విధంగా అయితే రావడం జరిగింది సింగరేణిలో ఉద్యోగాల జాతర అంటూ. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. Thank you.